హరి ఓం. కార్తీక మాసము రెండు వేల ఇరవై ఐదున ప్రారంభము. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి నవంబర్ ఇరవై గురువారం వరకు కూడా ఉంటుంది. కార్తీక సోమవారాలు చూసుకున్నట్లయితే మనకి నాలుగు సోమవారాలు రాబోతున్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటి, నవంబర్ మూడు, నవంబర్ పది, నవంబర్ పదిహేడవ తేదీ. ఇందులో వచ్చే ప్రతి పండుగ కూడా చాలా ముఖ్యమైనవి. కార్తీక పౌర్ణమి అనేది నవంబర్ ఐదవ తేదీ రోజున రాబోతుంది. సాయంత్రం ఏడు గంటల పన్నెండు నిమిషాల లోపు దీపాలు వెలిగించుకోవాలి. నాగుల చవితి, నాగుల పంచమి అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో రాబోతున్నాయి. యమద్వితీయ అంటే భగిని హస్త భోజనం అనేది అక్టోబర్ ఇరవై మూడు గురువారం అన్నమాట. ప్రబోధిషి ఏకాదశి నవంబరు ఒకటవ తేదీన శనివారం రోజున రాబోతుంది. అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుండి మేల్కొని భూమిపైన తులసి కోటకి వస్తారు. అంటే బృందావనంలో ఉన్న తన లక్ష్మీదేవి అమ్మవారిని కలవడానికి వస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ రెండవ తేదీ ఆదివారం అంటే తులసి మొక్కకి అలాగే ఉసిరి చెట్టుకు పెళ్లి చేసే పూజ. సంకటహర చతుర్దశి నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం వస్తుంది. ఇందులో చాలా ముఖ్యమైనది ఏమిటంటే కోటి సమావారం అంటే కోటి సోమవారాలతో సమానము. కోటి సోమవారం అనేది అక్టోబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ గురువారము. మనకు శ్రవణ నక్షత్రము రోజు తెలుసుకోవాలి.